హుస్నాబాద్ పట్టణంలోని sir సివి Raman English medium ఉన్నత పాఠశాలలో గురువారం రోజున ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఆవరణలో విద్యార్థులు రంగురంగుల రంగవల్లులు వేసి పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా ముగ్గులు వేశారు. విద్యార్థులు వేసిన రంగవల్లులు సృజనాత్మకతతో కూడుకొని స్ఫూర్తిదాయకంగా నిలిచాయని పాఠశాల ప్రిన్సిపల్ నారాయణరెడ్డి తెలిపారు. ఆవరణలో భోగి మంటలు వేసి వాటి చుట్టూ తిరుగుతూ చేసిన నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో నారాయణరెడ్డి మాట్లాడుతూ పండుగలు సంస్కృతి సాంప్రదాయాలకు నిదర్శనాలని చెబుతూ సంక్రాంతి యొక్క విఘ్నతను విద్యార్థులకు వివరించామని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు.